తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేట్ కొంటాం శర్మా గోల్డ్ కంపెనీ నమస్కారం వెల్కమ్ టు సుమన్ టీవీ నేను గీతాంజలి ప్రస్తుతం అంతో పాటు కామాఖ్యామృత శోధన వ్యవస్థాపకురాలు అమ్మవారి ఉపాసకులు వేణుషి అమ్మ అమ్మ ఉన్నారు వారితో మాట్లాడదాం అమ్మ నమస్కారం ఎలా ఉన్నారు శ్రీ శ్రీమాత్రి నమ అమ్మ చాలా విషయాలు మాట్లాడదాం అనుకుంటాను మీరు వచ్చినప్పుడు కానీ అలా అలా ఇంకా మిమ్మల్ని చూస్తూనే సమయం గడిచిపోతుంది అంతే అమ్మవారిలా సాక్షాత్తుగా అదృష్టమే ప్రతిసారి కలవటం మాట్లాడడం ధన్యవాదాలు కొత్త సమయం మాకు కేటాయించారు అయితే వారాహి నవరాత్రులు ఎంత చక్కగా అందరూ పూజలు చేసుకుంటున్నారో కుదరని వాళ్ళు ఆలయానికి వెళ్ళిపోతున్నారు ఎందుకంటే చాలా చోట్ల అమ్మవారిని ఇలా ప్రతిష్ఠించి ఈ పూజలు చేయడం చూస్తున్నాం నవరాత్రులు ఇంట్లో చేసుకుంటున్నాం అన్న వాళ్ళు ముఖ్యంగా చివరి మూడు రోజులు చాలా ప్రధానం అని అంటారు మనం దాదాపుగా నవరాత్రుల్లోనే ఉన్నాం ఇప్పుడు చివరి మూడు రోజులు అసలు వారాహి అమ్మవారిని ఎలా పూజించుకోవాలి అసలు అమ్మవారి ఆరాధన ఎలా ఉండాలి ఎటువంటి నైవేద్యాలు అమ్మకు సమర్పించాలి ఈ విధానాలు తెలియచేయాలి వీటిని గుప్త నవరాత్రులు అని కూడా అంటారు ఈ గుప్త నవరాత్రుల్లో అసలు అమ్మవారిని ఎలా కొలవాలి చివరి రోజు మొదటి రోజు కదా అసలు ఆషాఢ మాసం అంతా ఆవిడని కొలిస్తే ఎందుకంటే ఇది శూన్యమాసం ఈ శూన్యమాసంలో ఏమవుతుంది అని అంటే అమ్మని కొలవడం ద్వారా మనకి చూడండి ఈ టైంలోనే గురు పూర్ణిమ కూడా వస్తుంది అంతేకాకుండా ఈ టైంలోనే తొలి ఏకాదశి అని చెప్పేసి చాతుర్మాస్య దీక్ష మొదలవుతుంది ఇవన్నీ ఎందుకు అంటే గుప్త గుప్తము అంటే చాలా మంది ఏంటి అంటే అవి రహస్యంగా ఉన్నాయి ఇప్పటి వరకు కొంతమంది చేసుకుంటూ ఉండేవారు అలాంటిది అమ్మవారి దయ వల్ల అందరూ చేసుకునే అవకాశం ఎందుకు వచ్చింది అంటే గుప్తం అంటే ఏమిటి అంటే లోపల ఉన్నవన్నీ బయటకు తీయడం అనమాట ఎందుకంటే దాచుకున్నాం కదా అందుకే ఆయన చిత్రగుప్తుడు అంటారు చిత్రగుప్తుడు అంటే ఏంటి మనకున్న చిత్తాలన్నిటినీ ఏం చేస్తున్నట్ట అంటే మనకు ఒక ఆలోచన వచ్చిందంటే వాడు మళ్ళీ అవుట్ చేసి రాసేస్తూ ఉంటున్నాడు అనమాట ఆ గుప్తం అంటే అర్థం అర్థమేమిటి లోపల ఉన్నది బయటకి తీయని ఇక్కడ వారాహి అమ్మవారికి ఎందుకు అంత గొప్ప అని అన్నప్పుడు ఈవిడ్ని మీరు చూస్తే ఏం చెప్తున్నారు విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత ఈ విశుక్రము అంటే అర్థం ఏమిటిట అంటే శుక్రము అంటే మీకు తెలుసు వీర్యం ఆ వీర్యంతోనే మన శరీరం అంతా బిల్డ్ అవుతుంది ఈ బిల్డ్ అయిన శరీరానికి ఏంటి అంటే విశుక్రము అంటే శక్తి లేకపోవడం అని అర్థం ఈ అమ్మవారు ఏం చేస్తుంది అంటే మనకి శక్తిని ఇస్తుంది అంటే వారాహి అన్న పదాన్ని మనం చెప్తే చాలు మనకి ఏమొస్తుంది అంటే ఎనర్జీ వస్తుంది ఎప్పుడైతే ఎనర్జీ వచ్చిందో అదే జ్ఞానం ఎందుకంటే శక్తి ఎప్పుడైతే వస్తుందో మన బుర్ర పనిచేయడం మొదలెడుతుంది దానికి హేతువుగానే అమ్మవారి యొక్క ఏంటి అంటే పూజా విధానంలో సప్త ధాతువుల్ని దృఢపరుచుకోవడం అన్నది ఉంటుంది అంటే ఏడు ధాతువులు ఏమిటి ఈ యొక్క శరీరం ఒకటైతే బోన్స్ ఎముకలు ఒకటైతే రక్తం ఒకటైతే మాంసం ఒకటైతే మధ్య ఒకటైతే మేధస్సు ఒకటైతే శుక్రం ఒకటి ఈ ఏడు ధాతువులు సప్త ధాతువులు ఏవైతే ఉన్నాయో ఒక్కొక్క ధాతువుని శుద్ధి చేసేదే వారాహి అంటే మనకి తెలియకుండా మన శరీరం మొత్తాన్ని శుద్ధి చేస్తుంది శుద్ధి చేసి కారణ శరీరం అంటే ఏంటి అంటే మేధస్సు అన్నదాన్ని తీసుకెళ్తుంది దానికి తోడు మీరు చూస్తే కిరిచక్ర రథ రూఢ దండనాథ పురస్కృత ఈ కిరిచక్రము అంటే అర్థం ఏమిటి అంటే దండనాథుడు అంటే అర్థం ఏమిటి మనలో జరిగే యుద్ధాన్ని ఆపేస్తాడు ఆ యుద్ధం ఏమిటి అంటే మన ఆలోచన ఒక ఆలోచనకి ఇంకో ఆలోచనకి యుద్ధం యుద్ధం అవును అదేమిటి అంటే ఏమీ లేదు అవునందనుకో ఒకటి రెండోది కాదంటూ ఉంటుంది చెయ్యిన చెయ్యి అంటుంది ఒకటి రెండోది చెయ్యకుంటుంది ఈ రెండింటి మధ్య దెబ్బలాడుకుంటూ ఉంటాం ఆ యుద్ధం ఎప్పుడు ఆగుతుంది అంటే మనం ఒక ప్రశ్న వేసుకోగానే దానికి ఆన్సర్ క్లియర్ గా వచ్చేసింది అనుకోండి అప్పుడు ఇంక యుద్ధం ఉండదు కదా అంటే చేస్తానంటే చేస్తా అంటే చెయ్యను అంతే చెయ్యన వద్దా అని కొట్టుకునే స్థితి అన్నది మనకు ఉండదు అది ఏదైతే ఉందో ఆ క్లారిటీ అన్నది వారాహిస్తుంది అంటే మైండ్ లో థాట్ లెస్ స్టేట్ అంటారు చాలా మంది థాట్ లెస్ స్టేట్ అంటే ఆలోచన ఆగిపోవడం అని అనుకుంటారు ఆలోచన ఆగిపోవడం కాదు ఈ కన్ఫ్యూజన్ పోయి క్లారిటీ రావడం ఆ ఆలోచన స్థితి కాదు ఆలోచన రహిత స్థితి అంటే ఆలోచన ఆపేయడం కాదు ఇప్పుడు మరి ఆలోచన ఆపేస్తే మీరు ఇప్పుడు నెక్స్ట్ ఏముందో మీకు తెలియదు ఇప్పుడు ఏం చేయాలో మీకు తెలియదు ఆలోచన ఆపేస్తే అప్పుడు మీరు పని ఎలా చేస్తారు అప్పుడు ఈ భూమి మీద ఈ శరీరం ఉండదానికి ఒక అర్థం ఉండదు కదా ఎందుకంటే ఈ శరీరం ఈ భూమి మీద ఉందంటే ఏదో ఒక కామం లేకుండా కామం ఉంటేనే ఇక్కడ ఉంటుంది అందుకే కామిగాక మోక్షగామి కాడు ఆ కామం ఏమిటి అంటే నేను చీరలు కొనుక్కోవాలి ఇల్లులు కొనుక్కోవాలి బట్టలు కొనుక్కోవాలి ఇలాంటి కన్ఫ్యూజన్ కామం ఉందా లేకపోతే నాకు అంటూ ఒక డెస్టినీ ఉందా అది కోరికే కదా ఇప్పుడు సపోజ్ చాలా మంది చెప్తారు ఏంటంటే అమ్మవారిలో కలిసిపోవాలి అని మరి అమ్మవారిలో కలిసిపోవడం కూడా ఒక కోరికే కదా ఖచ్చితంగా అది కూడా అది మోక్షం కోరికే కదా అది అది కొంచెం పెద్దది అంతే ఇవన్నీ చిన్న చిన్ని కోరికలు అయితే అది పెద్ద కోరిక బట్ ఏదైనా కోరిక అంటే కోరికే ఏదో ఒకటి లేకపోతే ఈ భూమి మీద మనం పనిచేయలేవు మరి ఉంటే ఏది ఉన్నా సరే దానికి ప్లానింగ్ అన్నది అవసరం ఆ ప్లానింగ్ ఏమిటి అంటే కన్ఫ్యూజింగ్ గా ఉండకూడదు నాకేం కావాలి ఎందుకంటే మీరు చూస్తారు చాలా మంది పిల్లల్ని నువ్వెందుకురా చదువుకుంటున్నావు అంటే మంచి ఉద్యోగానికి అంటారు చదువుకునేటప్పుడు మంచి ఉద్యోగం ఎందుకురా అంటే లైఫ్ లో సెటిల్ అంటారు లైఫ్ లో ఎలా సెటిల్ అవుతాయంటే వచ్చి ఉద్యోగం చేస్తాడు అంటే నువ్వు ఎక్కడా ఇష్టం లేదు ఆ నెక్స్ట్ దానికోసం ఈ పని చేస్తున్నావు అలా చేస్తే ఆ పనిలో సక్సెస్ ఎలా వస్తుంది నిజం కష్టమే కదా కష్టమే ఇప్పుడు నువ్వు చదువుకుంటున్నప్పుడు నీకు చదివే ఇష్టం ఉండాలి వాటిపైన చేసి ఉండదు జాబ్ తర్వాత కదా నెక్స్ట్ ఫస్ట్ నేను చదువుకుంటున్నది ఎందుకు అంటే చదువుకోవడానికి అది ఇష్టంతో చేస్తే ఆ నెక్స్ట్ వన్నీ ఆటోమేటిక్ గా గొప్పగానే ఉంటాయి ఉంటాయి కరెక్ట్ కానీ మన అది ఎవరిస్తారు అంటే వారాహి ఇస్తుంది అందుకనే వారాహి నవరాత్రులు అంత గొప్పవి దానికి తోడు ఏంటి అంటే ఈ సప్త ధాతువులు ఎప్పుడైతే చాలా మంచిగా ఉంటాయో ఈ క్లారిటీతో పాటు ఆరోగ్యం అన్నది చాలా మంచిగా సిద్ధిస్తుంది అందుకని చెప్పి హెల్త్ ప్రాబ్లమ్స్ ఏమీ లేకుండా ఉండడానికి కూడా చాలా మంది వారాహి ఉపాసన చేస్తారు మరి ఈ మూడు రోజులు అమ్మ చివరి మూడు రోజులు ప్రత్యేకంగా ఏమైనా చేసుకోవాలి చివరి మూడు రోజులు అంటే మామూలుగా వారాహి ఉపాసకులు అన్ని రోజులు తర్పణాలు యంత్రపూజలు జపాలు చెయ్యాలి ఇవన్నీ చేస్తారు మిగతా వాళ్ళ గురించి వచ్చేసరికి కుంకుమ పూజలు కవచాలు ఇవన్నీ చదువుకునే వాళ్ళు ఉంటారు ఉన్నవాళ్ళు లాస్ట్ మూడు రోజులు ముందంతా అవినా అవ్వకపోయినా సహస్రనామాలు అని ఉంటాయి అమ్మవారికి అవి చదువుకుంటే చాలా మంచి అమ్మవారికి ఏమంటే బాగా ఇష్టం అమ్మ నైవేద్యంగా ఏం పెట్టాలి జనరల్గా ఏంటి అంటే నైవేద్యం పెట్టినప్పుడు నువ్వులన్నం పెడతారు అమ్మకి కాబట్టి ఎందుకు అని అంటే మళ్ళీ ఉన్న ఈ కన్ఫ్యూజింగ్ దరిద్రాన్ని వదిలించి చక్కగా ఎందుకంటే క్లారిటీని ఇస్తుంది దానికి తోడు శ్రీ విద్యా ఉపాసనలో వారాహి అమ్మవారిని మనం లక్ష్మి స్వరూపం కింద కూడా కొలుస్తాం కాబట్టి ఆ యొక్క లక్ష్మి ఎందుకంటే వరాహము అంటే వార వరాహ స్వామికి శక్తి కింద మనం కొలుస్తాం అప్పుడు ఆ లక్ష్మి కింద కొలుస్తాం కాబట్టి ఆ లక్ష్మి స్వరూపానికి మనం ఈ నువ్వులు ఎప్పుడైతే ఇచ్చామో మనలో ఉన్న అష్ట దరిద్రాలు పోయి అష్ట ఐశ్వర్యాలు వస్తాయని నువ్వులన్నం పెడతా నువ్వులన్నం పెట్టాలి అలాగే అమ్మవారికి పసుపు కుమ్మల మాల చాలా ప్రత్యేకమంటారు ఎందుకని మీకు పసుపు చూస్తే యాంటీబయాటిక్ కదా సో అందుకే మనలో జబ్బుల్ని తీసేస్తుంది దానికి తోడు ఏంటి అంటే అన్నిటికంటే పెద్ద జబ్బు ఏంటి అంటే చాలా మందికి నాకేదో ఉందని బాధ ఉంటుంది అంటే ఏమి లేకపోయినా సో లేకపోతే నన్ను ఎవరో అంటున్నారని చెప్పేసి అంటే వాళ్ళకి వాళ్ళు హైనెస్ ఇచ్చుకొని అటు లోగాను ఉండరు మొత్తానికి ఎలా అయినా బలహీనంగా ఉంటారు ఆ బలహీనతలు పోవాలి అంటే పసుపే ఎక్కడ అందుకని చెప్పి పసుపు కొమ్మల మాల వేయడమే కాదు పసుపుతో అభిషేకం చేయడం ఉంటుంది మళ్ళీ పసుపు కొమ్మల్ని హోమంలో కూడా వేస్తాం ఎందుకు అంటే ఉన్న ఉన్న శక్తులు ఏవైతే ఉన్నాయో వాటిని నిర్మూలించుకోవాలి ఎందుకంటే అంతఃత్రువు నిర్మూలనకే వారాహి ఉపాసన అన్నది అందుకని అంతఃత్రువులు నసిస్తాయి ఆ పసుపు ద్వారా పసుపు ద్వారా అందుకే పసుపు కొమ్మల మాల అయితే వేయొచ్చు మరి చాలా మంది ఇంకా సందేహం ఏంటంటే ఇప్పుడు కలషం పెట్టుకుంటూ ఉంటారు అలాగే అమ్మవారి ఫోటో పెడుతూ ఉంటారు కదా వాటిని ఏం చేయాలి తర్వాత అనేది ఇప్పుడు చివరి రోజు అయిపోయాక తొమ్మిది రోజులు పూర్తయ్యాక ఏం చేయాలంటారు వాళ్ళకి స్థిరంగా ఉంచుకోవాలి అంటే లైఫ్ అంతా ఉంచుకోవచ్చు పూజా మంది పూజా మందిరంలో పెట్టుకోవచ్చు కానీ ప్రాణ ప్రతిష్ఠ చేసి నేను ఈ విధంగా చేయలేనేమో అని అనిపించి కొంతమందికి అనిపిస్తే కనుక అంటే ఆ భయం పోతే హ్యాపీగా ఆవిడని ఉంచుకోవచ్చు ఎందుకంటే అమ్మ ప్రాణంతో ఉండడం కంటే మనకి ఇంకేం అవసరం లేదు కాబట్టి అది భయంగా అనిపిస్తే మాత్రం చక్కగా ఉద్వాసన చెప్పేసి తీసేయచ్చు ఆ ఉద్వాసన రోజు మంగళవారం శుక్రవారం కనుక అయితే ఎందుకంటే ఈ నవరాత్రుల్లో చివరి రోజు శుక్రవారం అయింది కాబట్టి మంగళ శుక్రవారాలు అయితే ఆ రోజు కూడా చేసేసి శనివారం రోజు ఉద్వాసన చెప్పొచ్చు పైగా నవరాత్రులు అంటే తొమ్మిది రాత్రులు తొమ్మిది రాత్రులు అయిపోయిన తర్వాత పదో రోజే ఉద్వాసం అంటే శనివారం రోజు మళ్ళీ ఆ బ్లౌజ్ పీస్ ఏదైతే ఉందో అది వాడుకోవచ్చు కదా అది వాడుకోవచ్చు లేదు హాయిగా అంటే అన్ని రోజులు ఆ కలశానికి ఉంది కాబట్టి బీర్వాలో కూడా పెట్టు పెట్టుకోవచ్చు అట్లా దాన్ని పూజ వస్తువు కింద దాచుకోవచ్చు ఇప్పుడు చూడండి చాలా మంది విగ్రహాలు లేకపోతే కాయిన్స్ పెట్టుకుంటారు కదా అలా దీన్ని కూడా పవిత్రంగా పెట్టుకోవచ్చు అలా అనమాట ఇదే చాలా మందికి సందేహం అక్కడే వస్తుంది అమ్మా అసలు వారాహి అమ్మవారి ఏదన్నా మంత్రం మేము ఇంత పూజ చేసుకోలేమండి ఈ చివరి మూడు రోజులు కూడా మాకు కలషం పెట్టడం ఫోటో పెట్టి పూజించుకోవడం కష్టమే ఇవన్నీ కాకుండా సులువుగా ఏదన్నా మంత్రం ఉందా మంత్రం అంటే జగ్గ శాస్త్రంలోని విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్య నందిత అది చదువుకోవడం ద్వారా వాళ్ళలో ఉన్న ఎనర్జీ లెవెల్స్ ని పెంచుకోవచ్చు అదే కాకుండా కిరిచకరథారూఢ దండనాథ పురస్కృత అది చదువుకోవడం ద్వారా ఆలోచనల్లో బ్యాలెన్స్ తెచ్చుకోవచ్చు ఇవన్నీ ఇది కూడా చేయలేవండి అని అనుకుంటే కనుక అయింగ్ గ్లౌమ్ వారాహీ నమ అని చెప్పుకోవచ్చు అది కూడా చెప్పలేను అంటే ఐమ్ గ్లౌమ్ అని కూడా చెప్పుకోవచ్చు ఇన్ని కలగాలి అంటే అమ్మ ఏంటి అంటే ఎలా పిలిచినా సరే పలికేదే అమ్మ కాబట్టి ఆవిడ పిలిస్తే దానికి తోడు వారాహి ప్రత్యంగరా ఇవి చూసినప్పుడు వీళ్ళు ఏమంటారు రౌద్ర దేవతలు అంటారు కానీ రౌద్ర దేవతలు అంటే చాలా మంది భయం కోపము ఇవన్నీ కానీ రౌద్ర దేవతలు అంటే ఏంటి అంటే నాలో ఉన్న రుద్రత్వాన్ని గుర్తించడానికి ఏదైతే సహాయం చేస్తుందో అదే రౌద్ర దేవత నాలో ఉన్న రుద్రత్వం ఏమిటి ప్రతి ఒక్కళ్ళలో ఉన్న ఆత్మే శివ స్వరూపం అంటే నా లోపల ఉన్న శివుడు అని తెలుసుకోవడానికి ఈ ఉగ్ర దేవతలు మనకి హెల్ప్ చేస్తారు సహాయం చేస్తారు అంతే తప్ప వాళ్ళకి పూజ చేస్తే చాలా మంది పూజ చేస్తే కోపం వచ్చేస్తుంది లేకపోతే పూజ చేస్తే అవుతుంది పూజ చేస్తే అయ్యేది ఏంటి అంటే మళ్ళీ మొత్తం క్లీన్ అవుతుంది అంటే లేకపోతే ఐంగ వారాహి నమ లేదా ఇది విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత గిరిచక్ర రథారూఢ దండనాథ పురస్కృత రోజంతా ఇవి కుదిరినప్పుడు అంతా ఇలా ఇంకా ఇంకోటి కురుకుళ్ళ కుళేశ్వరి అని చెప్పి అది కూడా చెప్పి ఇంకా ఇవన్నీ కూడా మన ఓపికను బట్టి మన శక్తి కొలది రోజంతా ఇలా స్మరించుకుంటూ ఉండవచ్చు కదమ్మా అంటే ఈ నవరాత్రులు ఎందుకు పెట్టారు అంటే ఈ తొమ్మిది రాత్రుల్లో ఆ దేవత యొక్క శక్తి చాలా ఎక్కువ ఉంటుంది ఆ టైంలో లో కనుక మనం చేస్తే ఏమవుతుంది అంటే ఆ శక్తి మనకి కొంచెం అంటే ఎక్కువ కష్టపడే బదులు కొంచెం తక్కువగా వస్తుంది కాబట్టి దాన్ని ఉపాసన అంటే ఏంటి అంటే ప్రతి క్షణం ఆ దేవతకి దగ్గరగా ఉండడం ప్రతిరోజు చాలామంది ఆశ్రమంలో అంటే గృహస్థాశ్రమంలో ఉండలేని వాళ్ళు ఉంటారు కాబట్టి ఆ టైంలో ఉన్నారనుకోండి ఆ వారం రోజులు అది అలవాటుగా కనుక మారితే ప్రతిరోజు ఉంటారు అన్నది ఒక కరెక్ట్ కనీసం అది ఆ తొమ్మిది రోజుల నుంచి అలవాటుగా మార్చుకోవాలి కుదరని పక్షంలో కనీసం ఈ తొమ్మిది రోజులు చేసుకోవడం అనేది సంతోషం చక్కగా భావించారమ్మా ధన్యవాదాలు